ఓం నమో శ్రీ మహాకాళీ మాత ఆహ్వాయామి, శక్తి సంహరణం ఆహ్వాయామి. పిశాచి చేతబడి కన్విష్టం శత్రు మానం ఏకదాటి కన్విష్ట మంత్రం ప్రయోగం చేతబడి కన్విష్టం ఏక నరబలి యంత్రం నేత్రకర్షణం వాణం సంహరణం పూర్తి పరిహారం శ్మశానం తార ఆత్మ దిగ్బంధనం చేతబడి కన్విష్ట ప్రయోగం శత్రు ఏకదాడి మానం సంహరణం నేత్రకర్షణం చేతబడి క్షుద్ర ప్రయోగం కన్విష్ట ప్రయోగం ఏకదాటి మానం శత్రు మూలదండనం వారణం సంహరణం నేత్రకర్షణం చేతబడి శత్రునాశనం శత్రు మానం కంఠం దివ్య దివ్య సర్వనాశనం స్త్రీ పురుష వశీకరణం. ఎన్నో చోట్ల చేయించుకుని మోసపోయి ఉండే గురువు గారిని సంప్రదించండి. పూర్తి పరిహారం సిద్ధింపజేయడం జరుగుతుంది. మరణతాండవం వికృతం చేయడం జరుగుతుందమ్మా. గురువు గారిని ఫోన్ చేయండి, సమస్యని తొలగించుకోండి. పూర్తి మరణం నరబలి యంత్రం నేత్రకర్షణం పూర్తి సంహారం చేతబడి చేసే ప్రయోగం వికృతాండవం. గురువుగారికి ఫోన్ చేయండి, సమస్యని చెప్పండి, తొలగించుకోండి. సంతోషం, సౌభాగ్యం, కళ్యాణం, కనిష్టం ప్రయోగం నీలకంఠ యాగం చేపి.